వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఈరోజు మార్కెట్లో పసిడి అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకోబోతున్నాం. మరి ప్రతిరోజు కూడా పెట్టే అప్డేట్స్ అనేది మీ వరకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మార్కెట్లో మరి ప్రస్తుతం లైవ్ రేట్లు ఎలా ఉంది అనే పూర్తి సమాచారం అయితే మీకు అందజేస్తాము. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఈ కొన్ని రోజుల నుంచి బంగారం ధర అదేవిధంగా వెండి ధర బాగా పెరిగిపోయింది. మరి భారీగా పెరుగుతున్న బంగారం ధరలకు ఇవాళ మాత్రం బ్రేక్ అయితే పడిందనమాట. అయితే మార్కెట్లకు సెలవు లేకపోయినా ధన త్రయోదశి ముందు బంగారం ధరలు అయితే స్థిరంగా ఉండటం మనం గమనించాలి. మరి మహానగరాల్లో వైజాగ్, హైదరాబాదు, విజయవాడ ఇట్లాంటి మహానగరాల్లో బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్లయితే కనుక 1,29,440 రూపాయలు అయితే పలుకుతుండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అనేది 1,18,650 రూపాయలు అయితే ఉంది. అటు వెండి ధర చూసినట్లయితే ఈరోజు మాత్రం 1000 రూపాయలు అయితే తగ్గింది. ప్రస్తుతం కేజీ వెండి ధర 2,06,000 రూపాయలుగా అయితే ఉండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. మీరు గమనించాలి. GST అదేవిధంగా మరి లొకేషన్స్ బట్టి కూడా కాస్త వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటాయి.